హానికరం చేసేది కానీ వాటన్నిటిని వేరు చేసి మన పారిశుద్ధ్య కార్మికులకి అందజేయాలని తెలియజేస్తున్నాను. తర్వాత కాలువలో కానీ రోడ్లలో కానీ పడేయకుండా చేస్తున్నాను. తర్వాత మెయిన్ ఉద్దేశం ఏమంటే ప్లాస్టిక్ నిషేధం. మన ఎమ్మెల్యే సార్ వారు చాలా సార్లు చెప్పారు. మన కేంద్రము ప్లస్ రాష్ట్రము ప్లస్ జిల్లాధికారులు, ఉన్నతాధికారులు ప్లస్ అందరూ తెలియజేయడం ఏమంటే ప్లాస్టిక్ బంద్. ఎందుకు ప్లాస్టిక్ నిషేధించాలి అంటే మనకు ప్లాస్టిక్ నుంచి దోమలు, ఈగలు, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి, కాల్ చేసే విషవాయువులు వెలువడతాయి. అదేవిధంగా డ్రైనేజీలు వరదల వల్ల డ్రైనేజీలు మూసుకొని వెళ్ళే ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. తర్వాత ప- పశువులు కూడా ఇబ్బంది పడుతున్నాయి. తర్వాత నేల, నీరు, ఆహారం కాలుష్యం అనేటివి కలుషితం అవుతున్నాయి. కావున వీటన్నిటిని ఉద్దేశం పెట్టుకొని మన భావితరాలకు కూడా ప్లాస్టిక్ అనేది మన పిల్లలకు కూడా, మన భావితరాలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మనం దానికి కాన్సెప్ట్ గానే మన ఆర్పీ సంఘాల మహిళలు కానీ, స్కూల్ పిల్లలు కానీ, యజమాన్యం కానీ, మరియు ఆఫీస్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు వర్తక వ్యాపారస్తుల మధ్యలోనే ఈ ర్యాలీ చేయాలని స్వ- స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగినది. కావున దీనికి సహకరించిన ఎంఈఓ సార్ గారికి, ఎంపీడీఓ వారికి, పీటీ సార్ వారికి, మెప్మా సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, మరి ఆర్పీలకు మరియు డిస్టిక్ ఆఫీసర్లకు, డాక్టర్లకు, మరియు ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే సార్ వారికి, మన టీడీపీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, సమయం కొ- కొద్ది సమయం ఉన్నందువలన ఇది జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ, thank you sir, thank you one, thank you మా.
లక్ష్మీ ప్రసన్న మేడం గారిని మాట్లాడాల్సిందిగా.
మన డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అన్నగారికి, మన బేతంచెర్లకు వచ్చినటువంటి అన్నగారికి మరియు ఇక్కడ వచ్చిన అఫీషియల్స్ అందరికీ, మా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన చిన్నారులకు నా ఆశీస్సులు.
జనసేన వారు ఉంటే రండి.
ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన మండలము పరిశుభ్రత కోసము వచ్చి మనం అది ఎట్లా మనలోనే ఉంటుంది పరిశుభ్రత అనేది.